అవని చాలా కోపంగా బ్యాంక్ వాళ్ళ దగ్గరికి వచ్చి ఈ ఇల్లుని మీరు సీజ్ చేయడానికి వీలు లేదు, ఎందుకంటే నా భర్తకి ఈ ఇంటి మీద ఎన్ని రైట్స్ ఉన్నాయో నాకు కూడా అన్నే రైట్స్ ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవును, నా భర్తకి ఈ ఆస్తి మీద ఎంత హక్కు ఉందో తన భార్యగా నాకు కూడా అంతే హక్కు ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం అవును, మా కోడలు చెప్తుంది నిజమే, నేను వీలునామా రాయించాను, నా కొడుక్కి ఎంత హక్కు ఉందో ఈ ఆస్తి మీద నా కోడలికి కూడా అంతే హక్కు ఉంది, కావాలంటే మీరు ఆ వీలునామా కూడా చూడొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నారు ఈయన, అవని పేరు మీద వీలునామా రాయించడం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ ఆయన వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం ఇదిగోండి చూడండి ఈ వీలునామాని అని చెప్పేసి అయితే అంటూ ఆ పేపర్ని ఇస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బ్యాంకు వాళ్ళు మాత్రం అవును, మీరు చెప్పినట్లుగానే అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, సరే మేము ఇక్కడి నుండి వెళ్తాము అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న అవని మాత్రం అత్తయ్య మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీలు లేదు, ఇది మీ ఇల్లు, మీ ఇంట్లోనే మీరే ఉండాలి, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మౌనంగా అవని వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం మీరు క్షేమంగా సంతోషంగా ఈ ఇంట్లోనే ఉండొచ్చు అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి రాజేంద్ర ప్రసాద్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి మీరందరూ బట్టలు సర్దుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ మాత్రం ఏంటన్నయ్యా ఎందుకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం చాలా కోపంగా తన పేరు మీద ఉన్న ఈ ఇంట్లో నేను ఉండడానికి అస్సలు సహించను, అసలు మనం ఇక్కడ ఉండకూడదు కూడా, పదండి ఇక్కడి నుండి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please subscribe.